విశాఖపట్నం కేంద్రంగా ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ నిర్వహిస్తున్న టాలెంట్ హంట్ పరీక్షకు సంబంధించి రాయితీలు, బహుమతులు అందించనున్నట్టు సంస్థ స్టేట్ అకాడమిక్ హెడ్ మూర్తి తెలిపారు. 8 నుంచి 12 తరగతుల విద్యార్థులకు 100% స్కాలర్షిప్ ఇచ్చేందుకు పరీక్షను ఆగస్టు 24, 31, సెప్టెంబర్ 7 తేదీలలో నిర్వహించనున్నారు. దేశవ్యాప్తంగా 250 కోట్ల విలువైన బహుమతులు అందించనున్నట్లుగా పేర్కొన్నారు. గత 16 ఏళ్లుగా నిర్వహిస్తున్న అంతే పరీక్ష లాంటి స్థాయిలో ఉండనుందని తెలిపారు.
And our academic team, a warm welcome to you all to the grand launch of ANTHE 2025.
All my colleagues, all the department heads, all faculties, and Invictus head Sasidhar sir, please come and join, and our assistant director and our state head of business. A warm welcome to each one of you for this big festival Ante with a big round of applause. 37 years, 37 years నుంచి మనం ఆకాష్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఇండియాలో 8th, 9th, 10th, 11th, 12th and long term చదువుతున్నటువంటి నీట్, జేఈ స్టూడెంట్స్కి మనం బెస్ట్ కోచింగ్ ఇస్తున్నాం ఇండియాలో. ప్రతి సంవత్సరం ఎలా అయితే మనం ప్రతిభ గల విద్యార్థుల్ని, పేద అండ్ ప్రతిభ గల విద్యార్థుల్ని ఎంకరేజ్ చేస్తున్నామో through a talent exam called Ante, ఈ ఇయర్ కూడా ఆంతే 2025 లాంచ్ చేయడానికి విచ్చేస్తున్న మీ అందరికీ ఆకాష్ మేనేజ్మెంట్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంతే ఈ సంవత్సరం ఒక ప్రత్యేకం చేరుకుంది. Ante is in two different form, రెండు విధాలుగా లాంచ్ చేస్తున్నాం. Aakash National Talent Hunt Exam and Ante for Invictus. ఒక్కొక్క దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. Aakash National Talent Hunt Exam last 15 ఇయర్స్లో 6.6 మిలియన్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఇండియాలో టెస్ట్ ప్రిపేర్ అయ్యి చాలామంది విద్యార్థులు దాని ద్వారా 100% స్కాలర్షిప్ పొందడమే కాకుండా రైట్ క్యాష్ అవార్డు కూడా పొంది కొన్ని వేల మంది విద్యార్థులు ఐఐటీస్, ఎన్ఐటీస్ అలాగే మెడికల్ కాలేజ్లో ఆకాష్ ద్వారా జాయిన్ అయినందుకు చాలా సంతోషం ఎక్స్ప్రెస్ చేస్తున్నాం. అదే ఆస్పిరేషన్తో ఆకాష్ ఆంతే టాలెంట్ హంట్ ఎగ్జామ్ 2025ని ఈ సంవత్సరం కూడా మనం లాంచ్ చేస్తున్నాం. ఈ టాలెంట్ ఎగ్జామ్కి ఆన్లైన్, ఆఫ్లైన్ టూ మోడ్లో మనం ఈ టాలెంట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. Online 4th October to 12th October, offline 5th October and 12th October. October ఉన్నటువంటి 2 Sundays, 5th October, 12th October offline exam ద్వారా కండక్ట్ చేస్తున్నాం. Eligibility students class 9th, 10th, 11th, 12th studying students, class 9th, 10th, 11th and 12th studying students ఈ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ అవుతారు. ఆన్లైన్ ఎగ్జామ్ని మనం చెప్పినటువంటి డేట్లో మార్నింగ్ 10 AM నుంచి 10 PM వరకు ఆ స్టూడెంట్కి ఏ టైంలో వాళ్ళకి ఫ్లెక్సిబుల్ ఉంటుందో ఆ టైంలో ఎగ్జామ్ రాయడానికి కావాల్సినటువంటి అవకాశాన్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే సెంటర్లో మన ఆకాష్ సెంటర్సే కాకుండా ప్రతి సిటీలో కూడా ఇండియాలో మనం ఆంతే కోసం సపరేట్గా ఒక టెస్ట్ సెంటర్ని అలొకేట్ చేస్తున్నాం. మార్నింగ్ 10:30 నుంచి 11:30 AM మధ్యలో మనం ఆఫ్లైన్ టెస్ట్ని కండక్ట్ చేయబోతున్నాం. Exam fee 300 rupees exam fee కింద డిసైడ్ చేసాం. అయితే ఈ రోజు నుంచే ఎన్రోల్మెంట్ స్టార్ట్ అవుతున్నాయి. రైట్, ఎవరైతే ఎర్లీగా ఎన్రోల్ అవుతున్నారో వాళ్ళకి ఎగ్జామ్ ఫీజులో 50% కన్సెషన్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. Last date for registration offline మోడ్లో ఎన్రోల్ అయిన స్టూడెంట్స్కి 7 days before వరకు మనం ఎన్రోల్మెంట్కి ఛాన్స్ ఇస్తున్నాం. అలాగే ఆన్లైన్ మోడ్ అయితే 3 days before the exam స్టూడెంట్స్ని ఎగ్జామ్కి ఎన్రోల్ చేసుకోవాలి. దీని యొక్క బెనిఫిట్ చూసినట్లయితే 250 crores worth అయినటువంటి స్కాలర్షిప్ని స్టూడెంట్స్కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం. 2.5 crores cash అవార్డ్స్ని రైట్ ఈ స్టూడెంట్ ఈ ఎగ్జామ్లో పర్ఫామ్ చేసే స్టూడెంట్స్కి మనం అందజేయబడుతున్నాం. అంటే పేద ప్రతిభ గల విద్యార్థులు దీన్ని ఒక అద్భుతమైన అవకాశంగా తీసుకోవచ్చు. ఈ అంతే ఎగ్జామ్ని సిటీస్లో కాకుండా చిన్న చిన్న పట్టణాల్లో కూడా, టౌన్స్లో కూడా, లైక్ శ్రీకాకుళం, విజయనగరం సిటీస్లో కూడా మనం కండక్ట్ చేసుకుని వెళ్తున్నాం. తద్వారా విలేజ్ ఉన్నటువంటి పేద విద్యార్థులు కూడా 100% రైట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడానికి ఈ ఎగ్జామ్ ఎంతో దోహదపడుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.